30 feet road, Mutyalamma తల్లి రోడ్డు దగ్గర తోటపాలెం. ఇది హౌస్, ఇండివిజువల్ హౌస్, 96 గజాలు ఇది. Kitchen, hall, bedroom, attached bathroom. Bathrooms, పంపు గట్ట ఉంది, కొళాయి వాటర్. మొత్తం టోటల్గా ఇది సౌత్ ఫేసింగ్, 96 గజాలు. ఈ 96 గజాల్లో 75 గజాల హౌస్ కట్ట ఉంది. మిగతాది సొంత భాగం గట్ట స్క్వేర్లు. 35 లక్షలు చెప్తున్నారు అది. Individual house.